అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మిస్టర్ హ్యాండ్సమ్ 13వ భాగం. రచయిత భాను గారు. జై వాళ్ళ నాన్న గురించి ఆలోచిస్తే ఎప్పటికో పడుకుంటాడు. మార్నింగ్ లేచి జై అరేంజ్ చేసిన దగ్గరికి వెళ్ళిపోతారు. అప్పటికే అక్కడికి అందరూ వచ్చేస్తారు. వీలే లేట్. ఏంటి పార్టీ ఇచ్చేవాళ్ళే లేట్గా వస్తే ఎలా అంటాడు అక్కడ ఒక ఫ్రెండ్. ఏం చెయ్యాలి, నాది లేట్ కాదు మీ చెల్లిదే లేట్ అని అంటూ కూర్చుంటాడు జై. ఈ అమ్మాయిలంతా అంతే కదా అని అక్కడ అబ్బాయిలందరూ ఒకేసారి కోరస్ పాడినట్టుగా అనేసరికి అమ్మాయిలందరూ వాళ్ళ వైపు అమ్మోర్లా చూస్తారు. అమ్మో కొంచెం ఆ ఫేస్లు మార్చండి, లేదంటే మా అందరికీ మూర్ఛ చలి జ్వరం వచ్చి ఇక్కడి నుంచి నేరుగా హాస్పిటల్లో జాయిన్ అయ్యేలా ఉన్నామంటాడు ఒక ఫ్రెండ్. మిమ్మల్ని అని అతని వైపు తల మీద చిన్నగా కొట్టగానే, అబ్బా ఇంట్లో రూమ్లో ఎలాగో నాకు ఈ దెబ్బలు తప్పవు, అందరిలో ఉన్నప్పుడైనా కొంచెం కుదురుగా ఉండవే బాబు, ఇంట్లో నాదే పై చెయ్యని ఆఫీస్లో గొప్పగా చెప్పుకుంటాను, ఇప్పుడు నువ్వు ఇలా కొట్టడం వీళ్ళు కనుక చూస్తే నా పరువు గంగపాలు అవుతుందంటాడు ఏడుపు మొహం పెట్టుకొని. గంగపాలు అమూల్ పాలు కూడా అయిపోయింది, మేము చూసేశాం కదా మీ ఆవిడ నిన్ను కొట్టడం అని ఫ్రెండ్స్ అందరూ కూడా నవ్వుకుంటారు. వాళ్ళ అల్లరి చూసి మైథిలికి కూడా నచ్చేస్తుంది. అందరూ చాలా సరదాగా ఉన్నారు. అందరూ ఎవరికి ఇష్టమైన టిఫిన్స్ వాళ్ళు ఆర్డర్ ఇచ్చుకుంటారు. జై మైథిలి వాళ్ళు టిఫిన్ రాగానే తినబోతున్న వాళ్ళని ఆగండి ఆగండి, అలా ఎవరికి వాళ్ళు తింటే ఎలా, మీ ఇద్దరు ఒకరికొకరు తినిపించుకోవాలంటారు. రే ఏంటి మీరు పార్టీ కావాలంటే అరేంజ్ చేశాను, మూసుకొని తినండి అంటాడు జై. అబ్బా ఆశ దోశ అప్పడం వడ, మా అందరినీ ఎంతలా ఆట పట్టించావు, ఇప్పుడు మా టర్న్, ఈ రోజు మొత్తం చాలా ప్లాన్ చేశాం, కానివ్వండి కానివ్వండి తినిపించుకోవాలంటారు వాళ్ళందరూ. రే నేను మీ పెళ్లిలో ఇలా చేశాను కానీ మీరేంట్రా ఈరోజు ఆడుకుంటున్నారు నాతో, మేము కూడా పెళ్లిలో చేద్దామంటే నువ్వు పెళ్ళికి పిలవలేదు, సో ఇప్పుడు ఆడుకోవాలని ఫిక్స్ అయ్యాం కానివ్వంటారు. సరే నా పిల్లానికి తినిపించడానికి నాకేం సిగ్గులేదని హ్యాపీగా మైథిలికి ఫస్ట్ స్పూన్ పెట్టగానే ఓ అని అరుస్తారు అందరూ. ఇప్పుడు మీరు పెట్టాలి సిస్టర్. మైథిలి వాళ్ళందరి ముందు జైకి తినిపించాలంటే చాలా మొహమాటం అనిపించి సిగ్గుపడుతుంటే బుట్టబొమ్మ పెట్టు, లేదంటే వీళ్ళు జిడ్డులా వదిలిపెట్టరు, మొన్న పెట్టావు కదా అలాగే పెట్టేయి అని జై చెప్పగానే మైథిలి కూడా జైకి తినిపిస్తుంది. వావ్ గుడ్ అని క్లాప్స్ కొట్టి ఇక ఎవరి ఫుడ్ వాళ్ళు తినడం స్టార్ట్ చేస్తారు. మీది లవ్ మ్యారేజా అరేంజా అని తింటూ అడుగుతాడు అందులో ఉన్న ఒక ఫ్రెండ్. జై చిన్నగా నవ్వి రెండూ కాదు డెస్టినీ కలిపిన మ్యారేజ్ అని జై మైథిలి మెడలో తాళేలా కట్టాడో అక్కడి వరకు మాత్రం వాళ్ళకి చెప్పగానే అందరూ నోరు తెరుస్తారు. ఏంటి అలా అయిందా మీ పెళ్ళి, ఇలాంటివి సినిమాలో చూడడమే కానీ రియల్ లైఫ్లో కూడా జరుగుతాయా అంటుంది ఒక అమ్మాయి. జరిగింది కదా మా లైఫ్లో అని చెప్తుంది మైథిలి. అవును మైథిలి గారు అలా మెడలో పడగానే మీకేం అనిపించలేదా అంటే జై గురించి ఇంకా ఏం తెలియదు కదా, ఎలా యాక్సెప్ట్ చేశారు జైని అలా అడగగానే జై వైపు చూసి యాక్చువల్లీ జైని చూడగానే చాలా నచ్చేసారు. అసలు జై గారు రిచ్నెస్కి ఆయన ఉన్న బిజీకి ఆ అడవికి రావడం కూడా కుదరదు, బట్ రావడం కూడా అక్కడ వాళ్ళ బాగోగులన్నీ దగ్గరుండి మరి చూసుకుంటున్నారు.
ఏం కాని వాళ్ళ కోసం ఇంత చేస్తే తను ప్రేమించే వాళ్ళని ఇంకెంత ప్రేమిస్తారో కదా అనిపించింది. ఆ హెల్పింగ్ నేచర్, పెద్దలకి ఇచ్చే రెస్పెక్ట్ ఇవి చాలు. మనిషి ఎలాంటి వాడో చెప్పొచ్చు కదా, అందుకే తాళి కట్టకముందే జైని ఇష్టపడ్డాను అని స్మైల్ ఫేస్తో చెప్తుంది. మా జైకి మీరు పర్ఫెక్ట్ అని అందరూ ముచ్చట్లు పెట్టుకుంటూ తిని అక్కడ ఉన్న గార్డెన్ ఏరియాలో వెళ్తారు. అప్పటికి అక్కడ కొన్ని గేమ్స్ అన్నీ అరేంజ్ చేసి ఉన్నాయి. ఏంటిదంతా అని అంటాడు జై అక్కడ అరేంజ్మెంట్స్ చూసి. ఏం లేదు, చాలా రోజుల తర్వాత కలిసాం కదా, అలా హ్యాపీగా అందరం ఆడుకుందాం, ఈ రోజన్నా కొంచెం బిజినెస్ టెన్షన్స్ అన్నీ పక్కన పెట్టి ఎంజాయ్ చేద్దామంటారు. ఓకే, మీ సరదా నేనెందుకు వద్దంటాను అని మొదట మ్యూజికల్ చైర్ ఆడదామని అందరూ రౌండ్గా నిలబడి మ్యూజిక్ ఆన్ అవ్వగానే తిరగడం స్టార్ట్ చేస్తారు. అందరూ కలిసి ఒక్క 20 మెంబర్స్ వరకు ఉంటారు. అందరూ మెల్లిగా ఒక్కొక్కరు అవుట్ అవుతే లాస్ట్కి జై మైథిలి ఇద్దరు మిగులుతారు. వావ్, ఇది కదా అసలు గేమ్, అసలైన మజా. ఇప్పుడు చూద్దాం మీ ఇద్దరిలో ఎవరు గెలుస్తారు. ఇద్దరు సాంగ్ ఆన్ కాగానే ఇద్దరు చైర్ చుట్టూ తిరుగుతుంటారు. నేనే గెలుస్తాను చూడండి అని సైగ చేస్తుంది మైథిలి. ఓకే చూద్దాం. ఓకే ఒక పని చేద్దాం, నువ్వు ఓడిపోతే నాకు ఒక చాక్లెట్ ఇవ్వాలి, నేను ఓడిపోతే నీకు ఒక చాక్లెట్ ఇస్తాను, ఓకేనా అని మైథిలి వెనకే తిరుగుతూ మైథిలికి మాత్రమే వినిపించేలా అంటాడు. తూచ్, ఇందులో ఎలా అయినా మీకే లాభమని ఉడుక్కుంటుంది మైథిలి. అలా ఇద్దరూ తిరిగి తిరిగి సాంగ్ ఆగిపోగానే చైర్లో జై కూర్చొని మైథిలి హ్యాండ్ పట్టుకొని తన మీద కూర్చోబెట్టుకుంటాడు. ఓ జై, వాట్, ఇక్కడ నువ్వు గెలిచినట్టా మైథిలి గెలిచినట్టా అని అంటారు. నేను గెలిచి నా భార్యను కూడా గెలిపించానంటాడు జై. వావ్ సూపర్, ఎంతైనా జయవర్ధన్ చక్రవర్తి కదా అని అంటారు. అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ జ్యూస్ తాగుతూ కొంచెం రిలాక్స్ అవుతుంటే మైథిలి లేచి జై పక్కన కూర్చొని, ఏంటి మేడం తమరు కావాలనే ఓడిపోవాలని చూశారు కదూ అని అంటాడు జై. నా భర్త ఓడిపోవడం నాకు నచ్చదు మరి అంటుంది మైథిలి. నాకు నా భార్య ఓడిపోవడం నచ్చదు అంటాడు జై. అందుకే కదా మీరు గెలిచి నన్ను గెలిపించేశారంటుంది మైథిలి. అలా సాయంత్రం వరకు కూడా అందరూ కలిసి గేమ్స్ ఆడుతూ చిన్నపిల్లల్లా ఎంజాయ్ చేశారు. నైట్ డిన్నర్ చేసి ఆడవాళ్ళందరూ కలిసి ఒక దగ్గర కూర్చొని పచారులు కొడుతుంటే కొంచెం దూరంలో మన మగవాళ్ళందరూ చాలా రోజుల తర్వాత కలవడంతో మంచిగా డ్రింక్ పార్టీ చేసుకుంటున్నారు. రే మీరు తాగితే తాగండి, నాకు మాత్రం వద్దు అని అంటాడు జై. తీసుకోవాల్సిందే నువ్వు, లేకపోతే చూడు జై ఎంత మంచివాడో, డ్రింక్ తాగడు, మీరు మాత్రం తాగుబోతుల్లో తాగుతారని, మా పిల్లలు మా క్లాసులు పీకుతారని, అవి వినడం మా వల్ల కాదు బాబు అని జైకి కూడా డ్రింక్ క్లాస్ అందిస్తారు. అబ్బా వీళ్ళు వినరు, ఇప్పుడు నేను డ్రింక్ తీసుకుంటే మైథిలి ఏమనుకుంటుందో అని మెల్లిగా చూసి తన చేతిలో ఉన్న డ్రింక్ తీసి పక్కన ఉన్న డస్ట్బిన్లో పారబోసి ఏం తెలియనట్టు తాగేసినట్టుగా కూర్చుంటాడు. అదంతా దూరం నుంచి చూసిన మైథిలికి నవ్వు ఆగలేదు. అంత కాస్ట్లీ డ్రింక్ అలా డస్ట్బిన్కి త్యాగం చేస్తున్నారా అని జైకి మెసేజ్ చేస్తుంది. జై మైథిలి మెసేజ్ చూసి నవ్వుకొని దూరంగా ఉన్న మైథిలి వైపు చూసి చిన్నగా ఐవింగ్ చేస్తాడు. నేనేం అనుకోను, మీకు తాగాలనిపిస్తే తాగండి, నేనేం అనుకోను, నా కోసం మీ ఇష్టాన్ని వదులుకోనవసరం లేదు, బట్ లైట్గా తీసుకోండి అని మళ్ళీ ఇంకో మెసేజ్ చేస్తుంది. అది చదివి అదేం కాదు, మళ్ళీ నేను డ్రింక్ చేస్తే మనం రూమ్కి వెళ్ళడం ఇబ్బందిగా ఉంటుంది, అందుకే తీసుకోవడం లేదు, బట్ వీళ్ళు వినరు, అందుకే ఇలా అని మైథిలికి మెసేజ్ సెండ్ చేసి ఫ్రెండ్స్తో మాట్లాడుతుంటాడు. అలా చాలాసేపు ఉండి ఓకే గాయస్ బాయ్, మళ్ళీ మీ అందరూ మా పెళ్ళికి రావాలి చెప్పాను కదా, మళ్ళీ ఇన్వైట్ చేస్తాను, మీరే నా ఫ్యామిలీ, సో ఖచ్చితంగా రావాలని మరీ మరీ చెప్పి మైథిలిని తీసుకొని రూమ్కి వెళ్తాడు. నెక్స్ట్ డే ముభావంగా కూర్చొని బట్టలు సర్దుతుంది మైథిలి. మైథిలి బాధ ఏంటో అర్థమై నవ్వుకొని, బుట్టబొమ్మ లగేజ్ సర్దడం అయిపోయింది కదా, పద ఫ్లైట్కి టైం అవుతుందని లగేజ్ తీసుకొని వెళ్తుంటే జై వెనకే మైథిలి ముందుకు కదులుతుంది. కారులో కూర్చొని సైలెంట్గా ఉంది. జై వైపు ఒక్కసారి కూడా చూడకుండా ఏదో ఆలోచిస్తూ సీట్ వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది. కొద్దిసేపటికి కార్ ఆగగానే అప్పుడే ఎయిర్పోర్ట్ వచ్చేసిందా అని కళ్ళు తెరిచి చుట్టూ చూసి, ఏంటి జై గారు ఇక్కడ ఆపారు, ఎయిర్పోర్ట్ ఇంకా రాలేదు కదా, ఇక్కడ ఎందుకు ఆపేశారు అని జైని అడుగుతుంది. అదే మీ అన్నయ్య ఉండే ఇల్లు, వెళ్ళి మాట్లాడేసిరా, ఇందాక నుంచి దీనికోసమే కదా మొహం అని పెట్టుకొని కూర్చున్నావు, వెళ్ళేసిరా అని అంటాడు. Thanks జై అని బుగ్గకి కిస్ పెట్టి, నువ్వు రావా, నో నువ్వు వెళ్ళిరా, నేను ఇక్కడే వెయిట్ చేస్తా, ప్లీజ్ రావచ్చు కదా జై, ఇక్కడే ఎంతసేపు ఒక్కరే కూర్చుంటారు, మీరు వస్తే అన్నీ హ్యాపీగా ఫీల్ అవుతాడు ప్లీజ్ అని జై చేయి పట్టుకొని రిక్వెస్ట్ చేస్తుంది. బుట్టబొమ్మ నువ్వు మీ అన్నయ్య కోసం ఫీల్ అవుతున్నావని తీసుకొచ్చా, ప్లీజ్ నన్ను బలవంతం చేయకు, నువ్వు వెళ్ళు. ఇంకా జై చెప్పినా రాడని ఓకే నేను వెళ్ళొస్తానని మైథిలి దిగి వెళ్తుంది. జాహ్నవి జాహ్నవి అంటూ పిలుస్తాడు మహావీర్. ఏంటి మహా, నేను కిచెన్లో ఉన్నాను అనగానే మహావీర్ కిచెన్ వైపు వెళ్తాడు. తను వెళ్ళేసరికి జాహ్నవి కాఫీ పెడుతూ ఉంటుంది. శారీ కట్టడం వల్ల తన నడుము కనిపిస్తుంటే మెల్లిగా జాహ్నవిని వెనక నుంచి హత్తుకొని తన నడుము మీద చెయ్యి వెయ్యగానే జాహ్నవి ముందు ఉలిక్కిపడ్డ తర్వాత తనే భర్త అని అర్థమై, ఏంటి మహా పొద్దున్నే మీ అల్లరి అంటుంది. ఏం చేయను మరి, తమరు పొద్దు పొద్దున్నే తమరి అందంతో నన్ను పిచ్చెక్కిస్తుంటే అని జాహ్నవి మెడ మీద ముద్దు పెడుతూ చెప్తాడు. సిగ్గులేదు, రోజు రోజుకి మీ అల్లరి ఎక్కువైపోతోంది మహా, రాత్రి కూడా నన్ను వదలలేదు, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు అని ముద్దుగా భర్తని కసురుతుంది. ఏమైనా అనుకో, నాకు సంబంధం లేదని మహావీర్ నవ్వుతూ తన అల్లరి పనులు తను చేస్తుంటే కాలింగ్ బెల్ మోగుతుంది. అబ్బా మహా ఆగండి, ఎవరో వచ్చారని వెళ్ళి చూడమని నెట్టగానే రాక్షసి ఉండు వచ్చాక చెప్తా నీ పని అని వెళ్ళి ఎదురు డోర్ ఓపెన్ చేస్తాడు. నవ్వుతూ ఎదురుగా నిలబడ్డ చెల్లిని చూడగానే తన కళ్ళని తానే నమ్మలేకపోయాడు. ఎవరొచ్చారు మహా అని కిచెన్ నుండి వచ్చి గుమ్మం వైపు చూసి, వదినా నువ్వా, నిజంగా వచ్చావా, ఈరోజు వెళ్ళిపోతున్నావని చెప్పావు కదా అని అంటుంటే, ఏంటి ఇంటికి వచ్చిన ఆడపడుచుని గుమ్మంలోనే నిలబెట్టి మాట్లాడేస్తారా? అయ్యో సారీ రా, నువ్వు నిజంగా వచ్చావో లేకపోతే నేను కలగంటున్నాను అని నమ్మలేక ఇలాగే నిలబడ్డాను రా అని లోపలికి చెల్లిని తీసుకెళ్తాడు. లోపలికి వెళ్ళి జాహ్నవిని హత్తుకొని, ఈరోజు వెళ్తున్నాము, నేను కూడా మిమ్మల్ని కలుస్తా అనుకోలేదు, బట్ మీ అన్నయ్య చెప్పకుండా తీసుకొచ్చేశాడు, నాకు మీ అడ్రస్ కూడా తెలియదని చెప్తుంది మైథిలి. అంటే అన్నయ్య కూడా వచ్చాడా వదిన అని గుమ్మం వైపే చూస్తుంది తన అన్నయ్య కోసం. హా వదిన, బట్ కార్లోనే ఉన్నాడు, రమ్మని చెప్పాను కానీ రాను, నువ్వు వెళ్ళిరా అన్నారు. ఇక నేను కూడా సైలెంట్గా ఉన్నాను. మీ అన్నయ్య మొండి, ఎవరు చెప్పినా వినరు కదా. సరేలే కనీసం నువ్వైనా వచ్చావురా, కూర్చో వదిన, నేను కాఫీ తెస్తానని వెళ్తున్న జాహ్నవిని పట్టుకొని, ఆగు వదిన, ఇప్పుడు ఏం వద్దు, నువ్వు కూర్చుని నాతో మాట్లాడు చాలు, ఉన్న కొద్దిసేపు నా దగ్గరే ఉండండి అని సోఫాలో తన పక్కన కూర్చోబెట్టుకుంటుంది. వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడి, ఇప్పుడు చెప్పు వదిన, మీ ఇద్దరికి అసలు ప్రాబ్లం ఏంటి? సొంత చెల్లైనా మీ మీద జయగారికి ఎందుకంత కోపం? సొంత కాదు కాబట్టి అంటుంది కళ్ళ నిండా నీళ్ళతో. ఏంటి సొంత కాదా? మరి మా ఇద్దరికి అమ్మ ఒకరే కానీ నాన్నే వేరు అని చెప్పగానే మైథిలికి దిమ్మ తిరిగిపోతుంది. వాట్ అని షాక్తో లేచి నిలబడుతుంది. నువ్వేం చెప్తున్నావు వదినా? నిజం వదిన, మా అమ్మ మొదటి భర్తకి జై అన్నయ్య పుడితే రెండో భర్తకి నేను పుట్టాను. మీ మదర్ రెండు పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకుంది అని అర్థం కాక అడుగుతుంది మైథిలి. ఏమో వదిన, అది మాత్రం నాకు తెలీదు, చాలా వరకు నాకు అసలు ఏం తెలియదు. అసలు జై అన్నయ్య గురించి కూడా నాకు కొన్ని డేస్ ముందరే తెలిసింది. అసలు మా అమ్మకి ముందు పెళ్ళయిందని కూడా నాకు ముందు తెలియదు వదిన. కానీ ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, చక్రవర్తి పెదనాన్న, అదే జై అన్నయ్య వాళ్ళ నాన్న చాలా మంచి వ్యక్తి. మా అమ్మే ఏదో తప్పు చేసింది, ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. అసలు పెదనాన్న ఏమయ్యాడో, మా అమ్మ మళ్ళీ పెళ్ళి ఎందుకు చేసుకోవాల్సి వచ్చిందో నాకైతే తెలియదు. ఏం జరిగింది ఏంటనేది అన్నయ్యకి నానికి మాత్రమే తెలుసు. నాని మొన్న ఎక్స్పైర్ అయింది, నేను వేరే దగ్గర ఉండి చదువుకునేదాన్ని, అందుకే నాకు ఏం తెలీదు. జై అన్నయ్య గురించి కూడా నాని ఎక్స్పైర్ అప్పుడే నేను వచ్చాకే నాకు తెలుసు వదిన. మిగతా డీటెయిల్స్ ఏవి కూడా నాకు తెలీదు. మా అమ్మ కూడా ఇప్పుడు మంచానికే పరిమితం అయ్యింది. చేసిన తప్పు తనకి సరైన శిక్షనే వేసిందేమో. ఇప్పుడు రియలైజ్ అయినా ఏం లాభం, జరిగిన దాన్ని మార్చలేం కదా అని కన్నీళ్ళు పెట్టుకుంటుంది. జాహ్నవి చెప్పిన దాన్ని బట్టి కొంత అర్థమైన చాలా ప్రశ్నలు మైథిలి బుర్రని తొలిచేస్తున్నాయి. వదిన, మరి మీ నాన్న ఎవరు, ఎక్కడున్నారు? మా నాన్న ఒక తాగుబోతు వదిన, వాడు నాన్న అని చెప్పుకోవడం కూడా నాకు ఇష్టం లేదు. ఏ రోజు తండ్రి ప్రేమని పంచలేదు. చిన్నప్పటి నుంచి ఏ ప్రేమకి నోచుకోలేదు వదిన. మీ అన్నయ్య ప్రేమ తప్ప. చిన్నప్పటి నుంచి హాస్టల్లో ఉండి చదువుకున్నా, అందుకే ఇంట్లో వాటి గురించి నాకేం తెలియదు. మా నాన్నమ్మకి జై అన్నయ్య అంటే చాలా ఇష్టం అని మాత్రం తెలుసు. జై అన్నయ్యని చూసి అక్కడ మా ఊర్లో అందరూ చెప్పడం విన్నాను. అలాగే మా నాని పోయే ముందు కూడా జై అన్నయ్యని కలవరించింది. నాకు ఒక అన్నయ్య ఉన్నాడని తెలిసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను వదిన. మా రక్తం వేరైతే ఏంటి, ఒకే కడుపులో పెరిగాం కదా, ఆ ప్రేమ ఎక్కడికి పోతుంది? జై అన్నయ్యతో ఆ రోజు మాట్లాడాలని చాలా చూశాను. తను నన్ను ప్రేమతో హక్కును చేర్చుకుంటాడనుకున్నా. బట్ మా అమ్మ మీద ఉన్న కోపం వల్ల నా మొహం కూడా చూడడానికి ఇష్టపడడం లేదు. మొన్న చూసావు కదా, ప్లీజ్ వదిన, మా అన్నయ్యతో ఒక్కసారైనా నాకు తనివి తీరా మాట్లాడాలని ఉంది. మా ఇద్దరిని నువ్వే దగ్గర చెయ్యాలి అని మైథిలి రెండు చేతుల్ని పట్టుకుని బ్రతిమాలుతుంది. వదిన ప్లీజ్ మీరు బాధపడకండి, నేను ఏదో ఒకటి చేస్తాను, ఊరుకోండి. జై గారిని అడిగి అసలు ఏం జరిగిందో మొత్తం తెలుసుకుంటాను. మీ ఇద్దరిని నేను కలుపుతాను సరేనా అని అంటూ ఊరుకోబెట్టి వాళ్ళతో కొద్దిసేపు ఉండి, సరే వదిన, పాపం మీ అన్నయ్య కారులో ఒక్కడే ఉన్నాడు, నేను ఇంకా వెళ్తాను. ఇంతకీ నా మేనకోడలు ఎక్కడా అని అడుగుతుంది. లోపలికి వెళ్ళి దియాని తీసుకొచ్చి మైథిలి చేతిలో పెట్టి, ఒక్క నిమిషం వదిన కూర్చో అని లోపలికి వెళ్ళి మైథిలి కోసం జై కోసం కొన్న బట్టలు, కుంకుమ, గాజులు అన్నీ ఒక ప్లేట్లో పెట్టి మైథిలిని కూర్చోబెట్టి ఇస్తూ ఉంటే, వదిన ఇప్పుడు ఇవన్నీ కూడా ఎందుకు చెప్పు, నేనేమైనా పరాయిదాన్నా చెప్పు అంటుంది మైథిలి. పరాయిదాన్ని కాదు కాబట్టే పెడుతున్నా వదిన, మొన్న నువ్వు వస్తాను అనగానే వెళ్ళి షాపింగ్ చేశాను. ఆడపడుచుగా మొదటిసారి ఇంటికి వస్తే ఒట్టి చేతులతో ఎలా పంపిస్తా అని మైథిలికి ముట్టించి కవర్లో పెట్టిస్తుంది. సరే అన్నయ్య వెళ్ళొస్తా, మేము మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం, మీరు పెళ్ళికి ఖచ్చితంగా రావాలి, డాడీ ఏమీ అనడు, మీరు రాకపోతే అస్సలు ఊరుకోని చెప్తున్నా. నేను ఇండియా వెళ్ళగానే మీ గురించి డాడీకి చెప్పి నేను ఒప్పిస్తా. అయినా డాడీ కోపం ఎంతసేపు చెప్పు, మిమ్మల్ని చూసి కోపడ్డా కానీ ఇదిగో నా మేనకోడలను చూసి కరిగిపోయి మిమ్మల్ని రాణిస్తాడు, నా మనవరాలు అని గుండెలకు హత్తుకుంటారు. మీరేం ఆలోచించకుండా వచ్చేయండి సరేనా? తప్పకుండా వస్తాంరా, నేను కూడా చాలా మిస్ అయిపోతున్నా అందరినీ, మీ వదనకు కూడా అందరితో ఉండడమే ఇష్టం, ఖచ్చితంగా వచ్చేస్తాం. నువ్వు ఉంటే చాలు డాడీని ఎలా అయినా సరే కన్విన్స్ చేసేస్తావు, నీ మాటలు వింటాడు డాడీ, సో భయం లేదు అని అంటాడు మహావీర్. సరే సరే, ఇంకేమైనా ఉంటే మనం ఫోన్లో మాట్లాడుకుందాం, అక్కడ మీ బావ ఒక్కడే ఉన్నాడు, ఇందాకే మెసేజ్ చేశారు, ఎంతసేపు నాకు గూర్ఖా డ్యూటీ అని. ఎవరు చేయమన్నారు ఆ గూర్ఖా డ్యూటీ? మనం ఏమైనా రావద్దని చెప్పామా ఏంటి? నా చెల్లిని నేను ఎంతసేపైనా నా దగ్గర పెట్టుకుంటాను, ఆయన పర్మిషన్ ఎవరికి కావాలి ఇక్కడ, పద అడుగుతా అని మైథిలి వెనకే వెళ్తాడు మహావీర్. పాపని కూడా తీసుకెళ్తాను, వీళ్ళ మామ కొంచెమైనా కరుగుతాడేమో దీన్ని చూసి అని మైథిలి పాపను కూడా బయటికి ఎత్తుకొని వెళ్తుంది. కథ కొనసాగుతుంది. మరి నిజంగానే జై వాళ్ళ అమ్మగారు తప్పు చేశారా? మరి జైని జాహ్నవిని కలుపుతుందా మైథిలి?
మైథిలి జై పెళ్లి చేసుకుంటానంటే మైథిలి వాళ్ళ అమ్మ నాన్న ఒప్పుకుంటారా? అఖిలాండేశ్వరి వీళ్ళిద్దరిని వేరు చేయడానికి ఎలాంటి ప్లాన్లు వేయనుంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.